పాతకాలంలో రాజుల కాలంలో రాజుగారు తన బిడ్డకి, తన తర్వాత కాబోయే వారసుడికి ఇంతని బంగారు నాణేలు, వెండి నాణేలు స్వల్పంగా ఇచ్చి, నువ్వు వెళ్ళి ఒక రెండేళ్ల పాటు దేశాటం చేసిరా పో అంటే, అక్కడే కష్టపడు, పేదోడింట్లో ఉంటావా, మధ్యతరగతి ఇంట్లో ఉంటావా, ధనికుడిని ఒప్పిస్తావా అనిపిస్తా, నువ్వెవడో చెప్పొద్దు, సామాన్యుడిగా బ్రతుకు, ప్రజల మెప్పు పొందు, ప్రజల సమస్యలు తెలుసుకో, ఆ తర్వాత రా నీకు పీఠాన్ని ఇస్తానని చెప్పేవాడు. అది వాళ్ళు లోక సంచారం చేస్తే, అది నారదుడు లోక సంచారం చేసినట్టు రాజ్య సంచారం చేసి ఆ పైన పదవులు అందుకునేవాళ్ళు. ఎందుకంటే సాధారణ ప్రజలకు సంబంధించిన సమస్యలు తెలియకుండా నేరుగా పైనెక్కి కూర్చుంటే ఆ పైన పక్కన ఉండేటటువంటి వంది మాగదుల మాటలు నమ్మి పాలన నడిపితే ప్రజలలో ఆ రాజు పట్ల వ్యతిరేకత వస్తుంది, ఆ పైన శత్రురాజులు పాగా వేస్తారు, క్రమంగా రాజ్యం కోల్పోతారు. అందుకని తరతరాలుగా అదే జరిగినటువంటి.